హాయ్ అండి. ఈ సండే స్పెషల్ వచ్చేసి నేను చేపల పులుసు చేశానండి. ఎప్పుడూ చేసే చేపల పులుసు కాకోకుండా అందులోనూ ఎప్పుడూ చేయలేదండి ఈ చేపల పులుసు అయితే. ఇదే ఫస్ట్ టైం అండి. చేపల పులుసులో మామిడికాయ వేసి చేశానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి.
మామిడికాయ వేసి చేపల పులుసుని చాలా సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. చూడండి, చేప ముక్కలండి కల్లుప్పు వేసి శుభ్రంగా కడిగి నీసు వాసన అనేది లేకోకుండా కడుక్కుని ఇలా పక్కన పెట్టుకోవాలి.
కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే ఉండాలండి చేపల కర్రీలోనికి. మామిడికాయ ముక్కలు చూడండి, మరీ చిన్నగా కాకోకుండా ఇలా మీడియంగా కట్ చేసుకోవాలి. అలానే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, పులుపుకు సరిపడినంత చింతపండు అండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. చేపల పులుసులోనికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలండి. చూడండి, ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలానే కొన్ని మెంతులు కూడా వేసుకుని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, అలానే కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఇలా మొత్తం కలుపుకోవాలండి. టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు బాగా ఉడికించుకోవాలి. ఇలా తాలింపులోనే జీలకర్ర, మెంతులు వేయడం వల్ల జీలకర్రని మెంతుల్ని వేయించి మిక్సీ పట్టి పొడిలాగా వేయాల్సిన అవసరం లేదండి. ఇలా తాలింపులో కూడా వేసిన కర్రీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా అయిపోద్దండి ఇలా కనుక చేస్తే. చూడండి, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు బాగా ఉడికిన తర్వాత
అలానే రుచికి సరిపడినంత ఉప్పు, రెండు స్పూన్ల వరకు కారం కూడా వేసుకుని మొత్తం ఇలా కలిపేసేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా కారం ఉప్పు తాలింపులో వేయడం వల్ల కర్రీ టేస్ట్ బాగుంటుందండి.
టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు బాగా ఉడికిన తర్వాత నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా చింతపండు రసాన్ని యాడ్ చేసుకున్నప్పుడే ఉప్పు, కారం, పులుపు సరిపోనియో లేదో చూసుకుని చాలకపోతే వేసుకోవాలి. చూడండి, కొంచెం ఉప్పు సరిపోలేదని చెప్పి నేను కొంచెం ఉప్పు అయితే వేసానండి. ఇలా చింతపండు రసాన్ని అయితే ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇలా చింతపండు రసం మరుగుతున్నప్పుడే ఇప్పుడు చేప ముక్కలు వేసుకోవాలి. ఇలా చేప ముక్కలు వేసిన వెంటనే గరిటె పెట్టి కలిపేసేయొద్దండి. చూడండి, ఇలా గరిటెతోటి మునిగేలాగా చేసుకోవాలి, అంతే అండి. గరిటెతో కలిపేసేయొద్దు మొత్తం. ఇలా చేప ముక్కలు వేసుకున్న తర్వాత ఈ చేప ముక్కలను అయితే సెవెంటీ పర్సెంట్ ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా చేప ముక్కలు సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాతనే మామిడికాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకున్న తర్వాత ధనియాల పొడి కూడా వేసుకుని ఇలా మొత్తం ఒకసారి అనుకుని గ్యాస్ని కొంచెం మీడియంలో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే చాలండి. మామిడికాయ ముక్కలు చేపలతో పాటే వేసుకోవద్దండి, ఎందుకంటే మామిడికాయ మరీ మెత్తగా అయిపోద్దండి ఎక్కువసేపు ఉడికేసి. చూడండి, ఇలా చేపలు వేసిన తర్వాత వేయడం వల్ల చూడండి మామిడికాయ ముక్క అయితే చాలా చూడండి మామిడికాయ ముక్క ఇలా ఉడికింది కదండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోయేటువంటి మామిడికాయ చేపల పులుసు అయితే రెడీ అయింది కదండి. చూడండి, మామిడికాయ ముక్కలు చేప ముక్కలు అయితే మరీ మెత్తగా ఉడుక్కోకుండా చాలా బాగా పర్ఫెక్ట్గా ఉడికాయండి. ఈ ప్రాసెస్లో కనుక చేస్తే మామిడికాయ చేపల పులుసు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. అంతే కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.